ఏంట్రా ఈ అవతారమా?
ఏంట్రా Ali, గుమ్మడికాయ, పొట్లకాయ, వంకాయ టోటల్ గా మొబైల్ పూర్ణ మార్కెట్ లో ఉన్నావు.
ఇవాళ మా ఆవిడ వెజిటేబుల్ బిర్యానీ చేసి పెడతానండి.
అబ్బో, మీ ఆవిడ చాలా గొప్పదిరా. సాహెబు చేత పంచగట్టించింది, మటన్ బిర్యానీ వెజిటేబుల్ బిర్యానీగా మార్చేసింది.
అరే మీరు నాతో కొంచెం తక్కువ మాట్లాడండిరా, మా ఆవిడ చూసిందంటే కాదు, మిమ్మల్ని అందరినీ ఇరగ్గొడుతుంది.
నిన్ను కొడుతుందా? ఒరేయ్, వీడి కాపురాన్ని గిన్నిస్ బుక్ లోకి ఎక్కించాలరా.
ఎందుకంటే
ఒకవైపు కాలేజీ క్లాస్ రూమ్ లో ఎడ్యుకేషన్, మరొక వైపు హాస్టల్ బెడ్రూమ్ లో సెక్స్ ఎడ్యుకేషన్.
ఆగరా, సెక్స్ అంటే గుర్తుకొచ్చింది రారా. నాకు చిన్న డౌట్ రా, పెళ్ళయిన రోజులైనా ఇంకా వాంతులు గీంతులు రిజల్ట్స్ ఏమి లేవేంట్రా? అప్పుడే పిల్లల ఇష్టం లేక ఎర్ర త్రికోణం లాంటిది ఏదైనా అడ్డు పెట్టుకున్నారా ఏంటి?
అది కాదురా, వీడికి ఎక్స్పీరియన్స్ లేదు కదరా, అందుకే స్పాట్ కి వెళ్ళి కన్ఫ్యూజ్ అవుతున్నా.
ఓహో, don't worry don't worry. రే, నేను ఈ రాత్రి మీ ఇంటికి వచ్చి ఇది అలా, అది ఇలా, ఇది ఇలా అని డీటెయిల్ గా డెమాన్స్ట్రేషన్ చేయనా?
ఏంట్రా కూసావు? మాటలు మర్యాద రాని. ఒకప్పటి ఫ్రెండ్ కాబట్టి ఊరుకుంటున్నాను, నువ్వు గొప్పడు అని అందరు భయపడతారు అనుకుంటున్నావా? రే, బురదలో ఉన్న పందిని చూసి ఎందుకు భయపడతారు తెలుసా? ఆ బురద మన మీద పడుతుందని. నువ్వు అంతే. చూడు, నేను ముస్లింని, పంది అంటే నాకు అసహ్యం. అయినా సరే మా ఆవిడ గురించి ఇంకోసారి మాట్లాడావో నువ్వు పందివని చూడకుండా నీ మీద పడి కలిసి అల్లాకి నా జాతికి క్షమాపణ చెప్పుకుంటాను. అరే పోషడికే అలా చూస్తానండి, గుమ్మడిగా పెట్టావు ఆ బొట్టెవరా గొర్రెలా.
నవాబు గారు
అదే నేనంటే వచ్చను కటింగ్.
ఇదేంట్రా అలీ ఖాన్ షారుఖ్ ఖాన్ అయిపోయాడు.
సంతోషించు, చంగీస్ ఖాన్ అవ్వలేదు.
ఏరా మురళి, సింగపూర్ ఎప్పుడు వెళ్తున్నారా?
హాలిడేస్లో వెళ్దాం అనుకుంటున్నాను రా.
కళ్యాణి, క్లాస్ ఇటైతే నువ్వు అటెళ్తున్నావేంటి?
ఒక ఇంపార్టెంట్ బుక్ కావాలి, లైబ్రరీకి వెళ్తున్నాను.
నువ్వు లైబ్రరీకా? ఏంటి అంత ఇంపార్టెంట్ బుక్?
ఇంపార్టెంట్ బుక్, వెళ్ళాలి.
రా. మురళి, ఏంటి వెళ్ళిపోతున్నావు?
ఈ పుస్తకం ఎంత చదివినా ఏం అర్థం కావట్లేదు. అర్థం కాని ఎంతసేపు చదవాలి? అందుకే తిరిగి ఇచ్చేద్దామని వెళ్తున్నాను.
ఈ బుక్ ఎంటర్ చేసి వచ్చేస్తానే.
త్వరగా వచ్చేవి.
Excuse me. రే, పరీక్షల దగ్గరికి వస్తున్నాయి, ఇది కొంచెం తగ్గించి చదువు మీద శ్రద్ధ చూపించు. ఏ ఆన్సర్ రాసినా మూడో బెల్ కొట్టక ముందే రాయాలి. తర్వాత ఏం ఆలోచించినా ఏ నిర్ణయాలు తీసుకున్నా జీవితంలో ఏం లాభం లేదు. అర్థమైందా?
పగిలిపోలేదక్కా.
ఏంటి ఆ పరధ్యానం, అన్ని పడేస్తున్నావు?
కాలేజ్ పాఠం ఏదో గుర్తొచ్చి.
కాలేజీ పాఠాలైతే పర్వాలేదులేమ్మా, గుణపాఠాలు నేర్చుకోకుండా ఉంటే చాలు. బాగా పాడతాడంటగా అబ్బాయి.
అక్క, ఎందుకు తలకిందులుగా మాట్లాడతావు? కోకిలు ఎంత బాగా పాడినా చెవిటి వాళ్ళు వినలేరు.
నా మనసేం బాగోలేదు. పది రోజులు సింగపూర్ వెళ్తున్నాను.
పరీక్ష అయ్యాక వెళ్ళొచ్చు కదా.
నా ఇష్టం అయ్యా. ప్రతి వాడు ప్రశ్న అడగడమే. ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడతారు, ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. మీ మనస్తత్వాలు మీవి, మీ స్వభావాలు మీవి. నన్ను ఎవరు అర్థం చేసుకోరు చేసుకోరు. I don't care.
ఏంటి బాబు ఈ ఇంగ్లీష్ అపాండాలని నన్నే
నువ్వు వెళ్ళి సామాన్లు తీసురా. ఆగు,
వద్దా?
ఈ లీవ్ లెటర్ తీసుకెళ్లి కాలేజ్ లీవు.
ఏంటి ట్రైన్ దిగినప్పటి నుంచి చూస్తున్నాను, ఎవరి కోసం వెతుకుతున్నావు?
అదే లేదే.
మురళి కోసమే కదా.
ఏ
అతను రానప్పుడేమో అటు ఇటు వెతుకుతావు, ఎదురుగా వస్తేనేమో మొహం తిప్పేసుకుంటావు.
ఏంటి నువ్వు ప్రతిదా?
రోజమ్మా, నీ గురించి వచ్చానమ్మా.
నా గురించా? ఎందుకండి?
ఏం లేదమ్మా, మా మురళి సింగపూర్ వెళ్ళాడు.
ఎప్పుడు?
తెల్లారుజామున వస్తే పరీక్షల ముందు వస్తాన్నాడు, లేదనుకుంటే మోటా ముళ్ళు సర్దుకొని నేనే వెళ్ళాలి. ఈ లీవ్ లెటర్ మురళీబాబు కాలేజీలో ఇమ్మన్నాడు, అది ఎవరికి వల్ల నాకు తెలీదు. కొంచెం ఇచ్చేస్తా.
నేను ఇస్తానులే, మీరు వెళ్ళండి.
వస్తానమ్మా, జాగ్రత్త.
మురళి సింగపూర్ వెళ్ళాడా? జోకులేక ముసలోడా, ఆడి శిలక ఇక్కడుంటే సింగపూర్ ఎందుకు వెళ్తాడు?
వేదాంతం మాట్లాడుతున్నావేంటి?
కళ్యాణి ఇక్కడ ఉండగా వాడెక్కడికి వెళ్ళడు.
అరే తెల్లారగట్ల ట్రైన్కి నేనే ఎక్కించి వచ్చానే బాబు.
నువ్వు నా బ్రాంతి బాటిల్ మీద ఒట్టేసి చెప్తే నమ్ముతాను.
బ్రాంది కొట్టు మీద ఒట్టే చెప్తున్నాను నమ్ము.
అయితే నమ్ముతున్నాను. పద ఇంటికి వెళ్దాం.
అటుకదే బాబు ఇటు.
ఎటు వాడు వెళ్ళడం నిజమైతే వాడు వచ్చే వరకు ఇక్కడే ఉంటాను. ఓకే, వాడు వచ్చేలోగా ఈ ఊళ్ళో ఉన్న సగం పటాస్ తాగాలి.
సరే అలాగే.
మళ్ళీ నన్ను తాగను. నువ్వు కూడా తాగు.
నేను తాగితే నీకు మిగలదు, నువ్వు తాగే.
ధర్మనా, స్నానం చేయాలి, హిటరీ.
ఏంటో బాబు ఈ ఇంట్లో నువ్వు మాట్లాడినా నాకు మురళీబాబు మాట్లాడినట్టే వినిపిస్తుంది.
నేనే మాట్లాడుతున్నా,
బాబు నువ్వా ఊరెళ్ళదా?
అన్నిటికీ సమాధానం చెప్పాలా? వెళ్ళి హీటరే.
ఊరి నుంచి ఎప్పుడు ఏంటో ఏ మనిషి ఏం
వెళ్ళవయ్యా.
మురళి, నువ్వు ఊరెళ్ళో అది ఇది అని ధర్మం చెప్పాడు.
అర్థం అవట్లేదు.
What happened
వెళ్ళాను రా. మూడు స్టేషన్లు దాటేసరికి వెళ్ళబుద్ధి కాలేదు, తిరిగి వచ్చేసాను.
My friend? మూడు స్టేషన్లు ఏంట్రా, నువ్వు ముల్లోకాలు దాటి వెళ్ళినా కళ్యాణ్ కోసం తిరిగి వస్తావు. నీ పామిస్ట్రీ మొత్తం ధర్మనకు చెప్పాను, ఓల్డ్ మ్యాన్ వినలేదు, బ్లడీ ఫెలో. ఓకే, నువ్వు వెళ్ళి హీటర్ చూసుకో, నేను బాడీ హీట్ చేసుకుంటాను.
చేసుకో.
వీడెందుకు వెళ్తాడు? వెళ్ళడు. అయినా
మిస్టర్ విజయ్, నాకు ఫ్యూచర్లో కంప్యూటర్ సాఫ్ట్వేర్ సెంటర్ పెట్టాలని ఐడియా ఉంది. నేను లేజర్ టైంలో వచ్చి ఇవన్నీ అబ్జర్వ్ చేస్తుంటాను. Please cooperate me.
Sure sure. Mister Prakash sir, ఈయనకి ఫండమెంటల్స్ అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అలాగే sir.
Okay sir, best of luck.
Thank you.
రండి సార్.
ఊరెళ్ళిపోయారన్నారు, వచ్చేసరే?
వెళ్ళాలనుకున్నాను కానీ వెళ్ళలేకపోయాను.
మీరు ఊరెళ్ళిపోయారని తెలిసాక ఎంత బాధపడ్డానో తెలుసా?
మొండిగా వెళ్ళాను కానీ క్షణం కూడా నేను చూడకుండా ఉండలేని వాడిని. ఊరెళ్ళి ఎలా ఉండగలను? ఉండలేనని నీకు తెలీదా?
పోన్లేండి, వచ్చారు. మిమ్మల్ని చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. ఆలస్యం చేయకుండా మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి.
అవును, ఇంకా ఆలస్యం చేయకూడదు. జీవితానికి సంబంధించిన విషయంలో లేట్ చేయకుండా వెంటనే మాట్లాడుకోవాలి.
అక్క,
ఏంటి ఇలా వచ్చావు?
పెద్దక్కకి ఆదిరెడ్డికి ఇంట్లో ఏదో గొడవ జరుగుతుంది. అక్క నిన్ను వెంటనే రమ్మంది. ఈ రోజు కాలేజీ కూడా సెలవు పెట్టి వచ్చేమంది. రాక్క రాక్క.
ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కంప్యూటర్లో ఫీడ్ చేసి వచ్చేస్తాను.
ఓహో, కంప్యూటర్ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తారా? రాక్క.
పదక్క.